ఒక స్పీకర్ గారు ఒక స్పీకర్ గారు ఓ ప్రతిపక్షానికి కానీ లేకుంటే ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఇంత ఇంత టైం కేటాయిస్తుంటాడు.
సార్ రూలింగ్. అవునవును
మెయిన్ టైం వచ్చేసి పక్షం ఏదైతుందో పాలన ఏదైతుందో వాళ్ళకి ఇస్తుంటాడు.
సార్, అవును
దీనిపైన కూడా కొన్ని జరగాలని చెప్పేసి వింటున్నాను నీ నోటి ద్వారా. ఏంటిది?
అవును sir. Speaker should be impartial sir. అను స్పీకర్ అనే వ్యక్తి నిష్పక్షపాతంగా వ్యవహరించాలి.
అవును,
ప్రతిపక్షానికి, ప్రభుత్వానికి, అధికార పార్టీ అధికారం ఉండే వాళ్ళకి, ప్రతిపక్షంలో ఉండే వాళ్ళకి ఇద్దరికి సమాన అవకాశం కల్పించాలి. ఈయన న్యూట్రల్గా ఉండాలి. ఈ సాంప్రదాయం బ్రిటన్లో ఉంది sir. Labour party, Conservative party, అక్కడ రెండు పార్టీలు. ఎవరు స్పీకర్గా బాధ్యత తీసుకునే ముందు తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తారు సార్.
పార్టీ సభ్యత్వానికి
ఖచ్చితంగా రాజీనామా చేస్తారు. ఎందుకంటే ఇంపార్షియల్గా ఉండాలి, నిష్పక్షపాతంగా వ్యవహరించాలి కాబట్టి. భారతదేశ చరిత్రలో ఒకే ఒక వ్యక్తి అలా చేశాడు సార్, మన తెలుగువాడైన నీలం సంజీవ్ రెడ్డి గారు.
ఎవరైనా నీలం సంజీవ్ రెడ్డి గారు
లోక్సభ స్పీకర్గా బాధ్యత తీసుకునే ముందు కాంగ్రెస్ తన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు సార్. ఆదర్శంగా నిలిచారు. ఇప్పుడు ఇప్పుడు అది మనము ప్రస్తుతం ఉండే స్పీకర్ అందరూ చేయాలి అనుకోవడం కూడా మూర్ఖత్వం సార్.
మూర్ఖత్వం
ఎందుకంటే సార్ పైకి ఆయన రాజీనామా చేశా కూడా సభ్యత్వానికి ఎవరు చెప్పినట్టు వింటారు? రూలింగ్ పార్టీ చెప్పినట్టు మాత్రమే వింటారు.
సీఎం చెప్ప. అవును.
సో కాబట్టి అది ఈ డిమాండ్తో పోల్చుకుంటే అది అది వాళ్ళ వ్యక్తిగతం సార్.
ఇంతకుముందుకు నువ్వు విషయాన్ని మాట్లాడినప్పుడు ruling party ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్తున్నప్పుడు వీళ్లకు ఎలాంటి స్పీకర్ తీసుకునే అవకాశం ఉంటుందా లేకుంటే కోర్టు తీసుకునే అవకాశం ఉంటుందా?
Sir no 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 absolutely speaker.
Absolutely speaker.
మొత్తం అధికారం స్పీకర్గా ఉంది సార్. విచక్షణ అధికారం, discretionary power of speaker. We cannot challenge the discretion power of speaker in judiciary. Judiciary ఏం చేయలేదు సార్. దీన్ని సవరణ తీసుకురావాలన్నా మళ్ళీ శాసనమే, శాసనసభలోనే సవరణ తీసుకురావాలి.
Judicial ఏం చేయలేదు. Okay,
main loop hole sir అది. స్పీకర్ నిర్ణయాధికారం అనేది మెయిన్ లూప్ హోల్ సార్. మొన్న మనం చూసాం సార్, ఈ తెలంగాణలో స్పీకర్ గారి నిర్ణయాన్ని, స్పీకర్ గారి విచక్షణ అధికారాన్ని మేము క్వశ్చన్ చేయలేము అని హైకోర్టు తెలిపించారు రెండు నెలలు మూడు నెలల ముందు ఆర్టికల్.
అవును. మొన్న మన తెలంగాణ జరుగుతున్న ఇష్యూ దానిపైన హైకోర్టు ఆల్రెడీ క్లియర్గా చెప్పడం జరిగింది దీనిపైన.
అవును సార్, అవును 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 సార్, అవును. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చట్టం చేశాము. అప్పటి నుంచి కోర్టు తీర్పులకి లోబడి ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది ఎంపీలు రాజీనామాలు చేశారు సార్? అనర్హత వేటు పడింది.
వర్క్ పర్లే.
కాబట్టి లెజిస్లేచర్ అనేది చాలా పవర్ఫుల్ సార్, వాళ్ళే చేయాలి. సో ఇందుకోసం ఈ మా దీంట్లో ఖచ్చితంగా మార్పు తీసుకురావాలి అని నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే సార్, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు నడుచుకుంటా వెళ్ళి పాదయాత్ర చేస్తూ ప్రజలలో అవే యూత్లో అవేర్నెస్ కల్పిస్తూ పార్లమెంట్ దృష్టికి తీసుకువెళ్ళి అక్కడ చర్చ జరిగేటట్టు, దీని మీద అంశాలని మీద చర్చ జరిగేటట్టు చేసి చేయడమే నా మెయిన్ మోటో సార్.
ఒక్కనివే వెళ్దాం అనుకుంటున్నావా లేకుంటే ఎవరన్నా
లేదు సార్, లేదు, ఒక్కనే ప్రస్తుతం అని నేను నా ఆలోచన వచ్చినప్పుడు నేను ఒక్కనే సార్. బట్ ప్రస్తుతం నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్ అయినారు అయ్యారు.
జాయిన్ అయ్యారా?
So I will be very happy if someone join with us sir. So దీనికోసమని ఒక ప్లాట్ఫామ్ అంటూ ఉండాలి, ఒక ప్లాట్ఫామ్, ఒక ఆర్గనైజేషన్ అంటూ ఉండాలని చాలామంది దగ్గర సజెషన్ తీసుకున్న తర్వాత just ten days or few days back only we registered our foundation sir, from registrations department. By the people foundation అని ఒక ఫౌండేషన్ పెట్టాను సార్, ఒక ఎన్జిఓ లాగా. సో ఫర్ బెటర్ డెమోక్రసీ అనేది tag line. So main motto ఏంటంటే to provide awareness to the public and democratic reforms, అంతే సింపుల్ మోటో, అంతే సార్.
కానీ ఇప్పుడు నువ్వు కొన్ని పాయింట్స్ లేవనెత్తినప్పుడు కొంతమంది కొన్ని డౌట్స్ వచ్చినా సరే వీటిపైన కొంత భారతదేశ హిస్టరీ గురించి, పాలిటిక్స్ గురించి ఏం తెలుసు నీకు అని ఎవరన్నా కింద కమెంట్ చేసిన, రాజకీయ నాయకుల్ని క్వశ్చన్ చేసేంత, కెమెరా ముందు కోసం క్వశ్చన్ చేసేంత క్యాబిలిటీ నీకు ఎక్కడిది, who and who are you అని క్వశ్చన్ చేసిన నేను వీటికి కొన్ని అడగాలనుకున్నాను మిమ్మల్ని.
సార్ sir సార్
భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి గారు ఎవరికి వచ్చే ఛాన్స్ నుండి ఎవరికి మిస్ అయింది?
మనందరికీ తెలుసు సార్, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి అవకాశం వచ్చింది, ఆయన త్యాగం చేశారు, నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు.
ఎవరి వల్ల? ఇప్పుడు నీకు కొంతమంది నాకు నా ఛానల్లో కమెంట్స్లో కొంతమంది నిన్ను అసలు నువ్వు ఎవరు, నీకు అసలు ఏం తెలుసు, దేని గురించి నువ్వు ఈ క్వశ్చన్లో క్వశ్చన్స్ ఐదు క్వశ్చన్స్ లేవనెత్తావు అని రీజన్గా అడిగితే నువ్వు దీనికి సమాధానం ఏం చెప్తావు?
Sir absolutely I have a right sir. నేను భారత పౌరుడిని.
Hundred percent
so నేను ట్యాక్స్ కడుతున్నాను గవర్నమెంట్కి. సో నాకు హక్కు ఉంది క్వశ్చన్ రైజ్ చేయడానికి, రాజ్యాంగం మీద కానీ ప్రజాస్వామ్యం మీద కానీ.
ఉంది.
సో అన్ని రకాలుగా చూసుకుంటే నేను హ్యాపీగా నేను క్వశ్చన్ చేయొచ్చు సార్. నాకు I have a that right, అవకాశం ఉంది, తప్పకుండా వాక్ స్వాతంత్రం ఉంది.
ప్రతి ఒక్కరికి క్వశ్చన్ చేసే అధికారం ఉంది, వాక్ స్వాతంత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
Under nineteen under nineteen article fundamental right అది.
అవును,
సో కాబట్టి నా తాపత్రయం ఏంటంటే ఎవరో ఒకరు గలమెత్తాలి, ముందడుగు వేయాలి, తెలిసిన అంశాలైనా ఎవరు ముందుకు రావడం నేను చేస్తున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ ఎత్తాలి.
So I don't care and I don't mind sir. విమర్శలు అనేది ఖచ్చితంగా వస్తాయి సార్. విమర్శ లేనివాడు ఎవడు ఉండడు సార్.
ఉండడు,
నా దృష్టిలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక రాజ్యంలో రాజు సుభిక్షంగా పరిపాలిస్తున్నాడు, సో చాలా మంచిగా పరిపాలిస్తున్నాడు అనుకోండి, అందరికీ బాగా చేస్తున్నారు ఆయన. అతను ఒక దొంగతనం చేసే దొంగకి శిక్ష వేస్తాడు అనుకోండి, ఆ దొంగ ఫ్యామిలీకి ఆ దొంగకి ఈయన శత్రువు అవుతాడు.
హండ్రెడ్ పర్సెంట్
సో విమర్శ లేనివాడు ఎవడు ఉండడు.
ఉండడు.
సో నేనైతే విమర్శలను పట్టించుకోను sir. If my intention is good, Everything will be good, అది నమ్ముతాను సార్. నా సంకల్పం మంచిగా ఉంటే సమాజ సమాజానికి ఉపయోగపడేదైతే ప్రజలందరి దగ్గర నుంచి సహకారం వస్తుందని నేను ఆశిస్తున్నాను సార్.
రావాలి, ఎందుకంటే నీలాంటి వాళ్ళు క్వశ్చన్ చేయాలి. అందుకే జనాలు అంటారు యూత్ ప్రశ్నించాలి, యూత్ ముందు రావాలి.
అవును సార్, సార్.